ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో ఒక వడ్రంగి ఉండేవాడు. అతను చాలా నిజాయితీగా జీవించేవాడు. తన కష్టపడి పనిచేసి సంపాదించేవాడు. ఒకరోజు ఆ వడ్రంగి అడవిలో కట్టెలు నరుకుతూ యాదృచ్ఛికంగా తన గొడ్డలి నదిలో పడేసుకున్నాడు. వడ్రంగి బాధతో అన్నాడు, అయ్యో, నా దగ్గర ఒకే గొడ్డలి ఉంది. ఇది లేకుండా నేను ఎలా పనిచేస్తాను? ఆ సమయంలో నదిలో దేవత కనిపించి ఆమె చేతిలో ఒక బంగారు గొడ్డలి ఉంది. దేవత అడిగింది, ఇది నీ గొడ్డలేనా అని. వడ్రంగి కాదు, అది నా గొడ్డలి కాదు అని సమాధానమిచ్చాడు. దేవత మరోసారి వెళ్ళి వెండి గొడ్డలి తీసుకొని వచ్చింది. దేవత మళ్ళీ అడిగింది, ఇది నీ గొడ్డలేనా అని. వడ్రంగి ఇది నా గొడ్డలి కాదు అని సమాధానం ఇచ్చాడు. చివరిగా దేవత పాత ఇనుప గొడ్డలి తీసుకొని వచ్చింది. వడ్రంగి ఆనందంతో అది నా గొడ్డలే అన్నాడు. దేవత చిరునవ్వుతో అన్నది, నీ నిజాయితీకి బహుమానంగా ఈ మూడు గొడ్డలన్నీ నీకే. వడ్రంగి సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఈ కథలో నీతి ఏంటంటే, నిజాయితీ ఎప్పుడూ మంచి ఫలితమే ఇస్తుంది.